మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న అల్మాస్గూడ చౌరస్తాలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమం బడంగ్పేట్ మున్సిపల్ ఉపాధ్యక్షుడు శశివర్ధన్ రెడ్డి మరియు మున్సిపల్ కార్యదర్శి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో జరిగింది. ఈ వేడుకల్లో భాగంగా అల్మాస్గూడ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మోడీ గారు ఆయురారోగ్యాలతో ఉండాలని భక్తులు ప్రార్థనలు చేశారు. పాఠశాల విద్యార్థులకు ఆటల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా శశివర్ధన్ రెడ్డి మాట్లాడుతూ దేశానికి సేవ చేస్తున్న ప్రధాని మోడీ జన్మదినం జరుపుకోవడం గర్వంగా ఉందని, ఆయన మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షించారు.
ఈరోజు మనము నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. డెబ్బై ఐదో సంవత్సరాలు చేసుకున్న మోడీ గారు ఇలానే డెబ్బై ఐదు సంవత్సరాలు కాదు, మనకు వంద సంవత్సరాలు చేసుకొని అట్లనే యువకునిలాగా ఉండి భారతదేశాన్ని కాపాడాలి, హిందువులంతా ఆరోగ్యంగా ఉండాలి, ఈ దేశాన్ని అభివృద్ధిలో తీసుకెళ్తున్నాడు కనుక ఆయన ఇంకా చిన్నపిల్లగాళ్ళలాగానే ఉన్నాడు. ఎందుకంటే ఆయన యుగ పురుషుడు. ఒక మోడీ ఏంటంటే భగవంతుడు పంపించిన యుగ పురుషుడు కనుక మోడీజీ ఈ ప్రపంచానికే ఒక ప్రపంచానికే ఒక ఆద ఆదర్శంగా నిలిచిండు కనుక భారతదేశాన్ని అభివృద్ధిలో తీసుకుపోతుండు కనుక ఆయన చిన్న పిల్లగానిలాగానే వండుకుంటూ భగవంతుడు పంపించిన కనుక అన్ని కార్యక్రమాలు మంచిగా జరుపుకుంటూ పోవాలి. ఇవాళ ఏంటంటే మోడీ గారు మనకు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు, అది అందరు గమనిస్తున్నారు. అంటే మోడీ గారు చేసిన అభివృద్ధిని మనము చూస్తున్నాం ఇవాళ రేపు. ఆ అభివృద్ధిని ఇంకా చాలా అభివృద్ధి చేయాలి తెలంగాణ ప్రజలకు. కానీ కాదు, తెలంగాణ తెలంగాణకు స్వాతంత్రం వచ్చింది ఈ రోజే కనుక మోడీ గారు కూడా ఈ రోజు పుట్టినరోజు, ఆయన పుట్టినరోజు తెలంగాణ స్వాతంత్రం వచ్చిన రోజు కనుక ఇది ఇంకా చాలా ఆనందంగా ఉంది. ఈ దేశానికి కాదు ప్రపంచానికి కూడా తెలుసు మోడీ గారు లేకపోతే ఏం జరగదని. ఈ మోడీ గారి వల్లనే మనకు ఈ దేశానికి ప్రపంచానికే ఒక ఆదర్శంగా ఉంటది. ఈ విధంగా మనం మోడీ గారిని మనము ఎప్పుడు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఎన్నో రాజకీయాలు వస్తుంటాయి, ఈ రాజకీయాలు కాకుండా మనం అన్ని పక్కకు పెట్టేసి దేశానికి పనిచేసే వాళ్ళ గురించి మనం ఆలోచించాలి. దైవభక్తి పెంచుకోవాలి, దేశభక్తి పెంచుకోవాలి. మన పిల్లలకి ఎట్లయితే మనము ఇట్లా సంస్కారం నేర్పించుకోవాలి, ప్రతి ఒక్కరికి బొట్టు పెట్టుకోవడము, దైవ దేవుని పూజించడము, ఇవన్నీ నేర్పించుకుంటా నరేంద్ర మోడీ గారు ఎట్లయితే ఉపవాసం ఉండి దేశం కోసం ఎట్లయితే సేవలు చేస్తుండో మనం కూడా మన పిల్లలకు ఆ సంస్కారం నేర్పించేసి పిల్లల్ని అభివృద్ధిలో నడిపించాలని కోరుకుంటాను. భారత్ మాతాకి
ఇక్కడికి వచ్చిన మహిళలు కానీ, కాలనీవాసులు కానీ, భక్తులు అందరికీ కూడా పూజలు చేయించి చేయడం జరిగింది. వారికి భారతీయ జనతా పార్టీ తరఫున బడంపేట కార్పొరేషన్కి వెళ్ళి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఈరోజు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, తెలంగాణకు స్వతంత్రం వచ్చిన రోజు కూడా ఈ రోజే. పంతొమ్మిది వందల నలభై ఏడు పదిహేను ఆగస్టు నాడు భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. కానీ తెలంగాణకు మాత్రం పదమూడు నెలల తర్వాత ఈరోజు రావడం జరిగింది. రజాకార్ల కాలం విముఖ వాళ్ళ.